విజయవాడ తరఫున ఇన్ని కోట్ల మంది ఆంధ్రులందరి తరఫున మీ అందరికీ నమస్సుమాంజలు. మన మాతృభాష తెలుగు భాషకు ప్రాణం పోసి అతిరథ మహారథులు, అటువంటి వారిలో ఆది కవి అని మనం గొప్పగా చెప్పుకునేటువంటి మన నన్నయ్య కవిని ఈ సందర్భంగా మనం తలుచుకోవటం మన పూర్వజన్మ సుకృతం. అటువంటి ఆది కవి నన్నయ్య గారి మీద ఒక అద్భుతమైనటువంటి ఒక చక్కని గేయాన్ని రాసి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ ఇక్కడ కూర్చున్న మీ అందరికీ ఈ గేయాన్ని అంకితం ఇస్తున్నాను. ఈరోజు ఈ నన్నయ్య కవి గేయాన్ని. అడిగడిగో ఆది కవి, అచ్చమైన ఆంధ్ర కవి, ఆంధ్ర భాష సౌష్ఠవాన మణిమకుటాభరణమది. అడిగడిగో ఆది కవి, అచ్చమైన ఆంధ్ర కవి, ఆంధ్ర భాష సౌష్ఠవాన మణిమకుటాభరణమది. మమతల మా తెలుగు నేల విరిసిన మా సుకవి, నిత్యాగ్నిహోత్రుడట నిరత జపపరాయణుడట, ధర్మ మార్గమిలను నిలుప దీక్షయుతానైనాడట. అడిగడిగో ఆంధ్ర కవి, అచ్చమైన ఆంధ్ర కవి, ఆంధ్ర భాష సౌష్ఠవాన మణిమకుటాభరణమది. స్నేహానికి సాక్ష్యమట, స్నేహానికి సాక్ష్యమట, విధేయతల శిల్పమట, రాజరాజ నరేంద్రుని ఆత్మచిత్రమే తానట, రాజరాజ నరేంద్రుని ఆత్మచిత్రమే తానట. అడిగడిగో ఆది కవి, అచ్చమైన ఆంధ్ర కవి, ఆంధ్ర భాష సౌష్ఠవాన మణిమకుటాభరణమది. గోదావరమ్మ ఒడిలో ఒదిగి ఆంధ్ర మహాభారతాన్ని అందించిన నన్నయ్య కవి మన అచ్చమైన ఆంధ్ర కవి. నమో ఆంధ్ర జనని, నమో నమో అమరావతి, తరతరాల చరితపై చిరంజీవి కమ్మని. నన్నయ్య కవిపై రాసినటువంటి గేయాన్ని ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరు మీ అందరికి అంకితం ఇస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తెలుగు ప్రజలు, నా సోదరులు అందరికీ నమస్కరిస్తూ నమస్సుమాంజలు.